BHUPALPALLY ప్రాంతంలో SINGARENI కి చెందిన KTK5 గనిలో భారీ అగ్ని ప్రమాదం చోటు చేసుకుంది. గనిలోకి వెళ్లే కార్మికులు ఉపయోగించే ల్యాంప్ రూంలో ఒక్కసారిగా మంటలు చెలరేగడంతో అక్కడున్న సామాగ్రి పూర్తిగా దగ్ధమైంది. అధికారుల ప్రాథమిక అంచనాల ప్రకారం ఈ ప్రమాదానికి షార్ట్ సర్క్యూటే ప్రధాన కారణంగా భావిస్తున్నారు. ల్యాంప్ రూంలో బ్యాటరీలు ఛార్జీ చేసే సమయంలో విద్యుత్ లోపాల వల్ల మంటలు అంటుకున్నాయని తెలిపారు. విద్యుత్ హెచ్చుతగ్గుల వల్ల ఈ ప్రమాదం జరిగిందని భావించారు. గని లోపలికి వెళ్లే కార్మికులకు సంబంధించిన ల్యాంప్ రూంలో ఈ మంటలు వ్యాపించడంతో తీవ్ర ఆస్తి నష్టం వాటిల్లినట్లు తెలుస్తోంది. ల్యాంప్ రూంలో బ్యాటరీలకు ఛార్జింగ్ పెట్టే పాయింట్ల వద్ద విద్యుత్ ప్రమాద సమయంలో గని సిబ్బంది, కార్మికులు వెంటనే అప్రమత్తమయ్యారు. ల్యాంప్ రూం సమీపంలోనే పెట్రోల్ను కూడా భద్రపరిచారు. మంటలు వ్యాపించడాన్ని గమనించిన సిబ్బంది ప్రాణాలకు తెగించి పెట్రోల్ క్యాన్లను వెంటనే బయటకు తరలించారు. ఒకవేళ పెట్రోల్ నిల్వలకు మంటలు అంటుకుని ఉంటే అది భారీ పేలుడుకు దారితీసే గని ఉపరితల ప్రాంతం మొత్తం ధ్వంసమయ్యేదని కార్మికులు తెలిపారు. అగ్ని ప్రమాదంలో ప్రాణనష్టం జరగకపోయినప్పటికీ SINGARENI సంస్థకు భారీగా ఆస్తి నష్టం వాటిల్లింది. సుమారు 1500 మైనింగ్ ల్యాంపులు అగ్నిలో కాలిపోయినట్లు SINGARENI అధికారులు వెల్లడించారు. SINGARENI చరిత్రలోనే ల్యాంపులు కాలిపోవడం మొదటిసారి అని, దీంతో అధికారుల నిర్లక్ష్యం బయటపడుతుంది అన్నారు. టీబీజీకేఎస్ నాయకులు బడితల సమ్మయ్య దీనిపై విచారణ జరిపి నిర్లక్ష్యంగా వ్యవహరించిన వారిపై చర్యలు తీసుకోవాలని డిమాండ్ చేశారు.
ఈరోజు ఉదయం 3:30 గంటలకు KTK fine line lamp room కాలిపోవడం జరిగింది. దీనికి గత 2 రోజుల నుంచి ఒక కరెంటుకు సంబంధించిన ఎంసీబీలో ఒక స్పార్క్ అత్తంటే కూడా వాళ్ళు రిపోర్ట్ చేసినా కూడా సరిగ్గా పట్టించుకోక ఈ అధికారులు ఈరోజు వాళ్ళ నిర్లక్ష్యం వల్లనే ఇవాళ KTK fine line lamp room కాలడం జరిగింది. ఇవాళ అందులో మనుషులు ఉంటే వాళ్ళు చూడకపోతే ఇవాళ మనుషులు చనిపోయేటోళ్ళు. దాదాపుగా ఇక ఇందులో ఉన్న ల్యాంపులు అన్నీ కాలిపోయినాయి. దానికి సంబంధించిన ఎలక్ట్రికల్ సంబంధించిన ఛార్జింగ్కి సంబంధించిన మిషన్లు అన్నీ కాలిపోయినాయి. దాదాపు కొన్ని కోట్ల నష్టం జరిగింది ఇవాళ. అంటే ఇది దానికి సంబంధించిన ఇంజనీర్ కానీ అధికారులు కానీ ఎవరు పట్టించుకోక ఈరోజు ఈ యొక్క సంఘటన జరిగింది. కాబట్టి ఇప్పటికీ దీనికి సంబంధించిన గోడలు, రేకులు, దానికి సంబంధించిన సీలింగ్ కూడా మొత్తం కాలిపోయి కూలుతున్నాయి. దాంట్లో పోదామంటే భయం అవుతున్నది. రేకులన్నీ కింద పడుతున్నాయి, గోడలు వలిగినాయి. ఇప్పటికైనా అది భయంకరంగానే ఉన్నది. రేపు మళ్ళా కొత్త ల్యాంపులు తెచ్చినా ఏది తెచ్చినా కొత్తది కట్టాల్సిందే. కొత్త వాళ్ళకు దానికి సంబంధించిన కొత్త ఎక్విప్మెంట్ తొందరగా తెప్పించి మళ్ళీ మైన్కు సంబంధించిన ఎక్విప్మెంట్ తెప్పియవలసిందిగా డిమాండ్ చేస్తున్నాం. దాదాపుగా ఈ సంఘటన జరిగినందుకు 3 నుంచి 4 కోట్ల నష్టం జరిగినట్లు తెలుస్తున్నది. ఇది పూర్తిగా అధికారుల నిర్లక్ష్యమే. విచారణ చేసి వాళ్ళకు తగిన శిక్ష విధించాలని తెలియజేస్తున్నాం.